IPL ఫైనల్లో కోల్కతా చేతిలో ఓడిపోయాక సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ kavya maran తన టీంతో మాట్లాడారు. Coach Daniel Vettori, captain Pat Cummins, Head సహా టీం ప్లేయర్లంతా డ్రెస్సింగ్ రూమ్లో ఉండగా వచ్చిన కావ్య ప్రతి ప్లేయర్ను అభినందించారు. ఒక్క ఓటమో లేదా గెలుపో ఈ ఏడాది సన్ రైజర్స్ ఆటను డిఫైన్ చేయలేదన్న కావ్య, గతేడాది పాయింట్స్ టేబుల్లో ఆఖరి స్థానంలో ఉన్న మన కోసం మన ఆటను సపోర్ట్ చేయడం కోసం వచ్చిన ఫ్యాన్స్ అందరినీ ఈ ఏడాది సన్ రైజర్స్ ప్లేయర్లు గర్వపడేలా చేశారన్నారు. ఫైనల్లో ఓడిపోయామని, ఐపీఎల్ కప్పు పోయిందని బాధపడాల్సిన అవసరం లేదన్న సన్ రైజర్స్ ఓనర్, ప్లేయర్లు ఇలా డల్గా ఉంటే తను చూడలేను అన్నారు. మిగిలిన మ్యాచ్లానే దీన్ని కూడా ఒక మ్యాచ్గా చూడండని, ఓటమిని మర్చిపోయి మళ్ళీ వచ్చే ఏడాది ఇంకా స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని కోరారు. కావ్య మారన్ స్పీచ్కు సన్ రైజర్స్ టీం అంతా చప్పట్లతో అభినందనలు తెలిపింది. వాస్తవానికి మ్యాచ్ కోల్పోయాక ఆటగాళ్ల కంటే కావ్య మారనే ఎక్కువగా ఎమోషనల్ అయ్యారు. స్టేడియంలో అందరూ చూస్తుండగానే కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతలోనే కోలుకుని అందరినీ అప్రిషియేట్ చేశారు. ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో కావ్య టీంకి చెప్పిన మాటలను సన్ రైజర్స్ వీడియో రూపంలో పోస్ట్ చేసింది. ట్రావిస్ హెడ్ kavya maran వీడియోను రీషేర్ చేయడంతో పాటు Kavya Maran the best owner అంటూ తన ట్విట్టర్లో రాసుకొచ్చారు.